Sundarakanda, no two love stories are the same. ప్రపంచంలో ఏ లవ్ స్టోరీ అన్నా రామాయణం నుంచే మొదలవుతుందండి, రాసుకోవచ్చు ఎవరైనా. పొలిటికల్ డ్రామా అంటే మహాభారతం నుంచే మొదలవుతుంది. ఇది ఫ్యాక్ట్. మీరు ఏదైనా తీసుకోండి, రోమియో జూలియట్ నుంచి అక్కడక్కడ ప్రాంతాలు, అప్పటి కళాచారాలు, ఇప్పటి సొసైటీ బట్టి కథల్లో ఫ్లేవర్ మారుతుంటుంది అంతే. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే అండి, నిజం, ఒక లవ్ స్టోరీ అనేది టూ హార్ట్స్ మధ్య జరుగుతుందండి. దాన్ని ఎన్ని రకాలుగా చెప్పాలో మన తెలుగు సినిమాలో చెప్తూనే ఉన్నాం. ఒక్కటి మాత్రం రాసిస్తానండి, ఇక్కడ నేను చెప్పేది వినండి, కాకపోతే నన్ను కొట్టండి. ఇలాంటి లవ్ స్టోరీ తెలుగులో ఇంతవరకు నేను చూడలేదండి. నాకు తెలిసి ఇండియన్ స్క్రీన్ మీద కూడా రాలేదు. అసలు వెంకీ ఇలాంటి వైల్డ్ థాట్స్ ఎలా వస్తాయి నీకు, నాకు అర్థం కాదు అసలు. అసలు ఇది పర్సనల్ ఎక్స్పీరియన్సా లేకపోతే కాదు కదా, ఎందుకు సిగ్గుపడుతున్నాడు? సరే ఓకే రైట్, ఏదైనా కానివ్వండి. నిజంగా అండి చెప్తున్నాను, ఇప్పటికీ రెండు వందల సినిమాలు అయినాయి, ఆమె చెప్పినట్టు యాభై సంవత్సరాలు పూర్తయినాయి. కానీ ఇలాంటి లవ్ స్టోరీ ఇంతవరకు నేను ఊహించను కూడా లేదండి. అంతవరకు గ్యారంటీ. ఏదో ప్రమోషన్ కోసం చెప్తున్నాను అనుకోవద్దు. ఆసమ్ అండి, ఆసమ్. సరే, అన్ని మిగతా అన్నీ నేను మళ్ళీ మాట్లాడతాను, మ్యూజిక్ ఇవన్నీ గురించి మాట్లాడతాను. టీజర్కి డైరెక్ట్గా వస్తున్నానండి, ఎక్కువసేపు నేను మాట్లాడదలుచుకో, ఉన్నది ఉన్నట్టు చెప్పాలనుకున్నాను. రజనీకాంత్ డైలాగ్ ఉంది, నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అని. ఇది ఆపోజిట్. ఈ టీజర్ రెండు సార్లు చూస్తే ఒకసారి చూసినట్టుంది, నాలుగు సార్లు చూడాలనిపిస్తుంది ఇంకా. ఇది ఫ్యాక్ట్ అండి. ఎంత ప్లెజెంట్గా ఉంది ఫోటోగ్రఫీ కానీ, ఎడిటింగ్ కానీ, బ్యాక్డ్రాప్ మ్యూజిక్ కానీ, క్యారెక్టర్స్ కానీ. నిజంగా అండి, ఈ టీజర్ నేను చెప్తున్నా, by night it will cross million views, మీరు రాసుకోండి, బై టుమారో. ఇది గోరంత మాత్రమే, కొండంత ఉంది ఇంకా సినిమా. ఇందాక నేను వస్తుంటే మన మీడియా సోదరులు చెప్తున్నారు, మంచి ఫ్యామిలీ డ్రామాస్ కోసం పరితపించిపోతున్నారండి సామాజిక వర్గంన, తర్వాత మొన్న వీరాంజనేయులు, ఇవన్నీ చాలా బాగున్నాయంటే చెప్పాను, ఇది మార్క్ చేసుకోండి cinema. It is a awesome love story blended with beautiful family drama, rom com. మీకు ఏది కావాలో అన్నీ ఉన్నాయి. థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మంచి సినిమా చూసామని మీరు అనుకోరండి ఖచ్చితంగా. It is a theatrical experience, మీరు రాసుకోండి. ఈ రోజున మనం వెయ్యి రూపాయలు పెట్టి థియేటర్ సినిమాకి వెళ్తున్నామంటే you want a theatrical experience. I'm assuring this is a theatrical experience అండి ఫిల్మ్ అది.
నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను పనిచేశాను, మొత్తం సినిమా చూశాను. I want to speak about Rohit అండి. ఎందుకో మేము కలిసి పనిచేయలేని సంవత్సరాలు, కానీ రోహిత్ తప్ప ఈ క్యారెక్టర్ నేను ఎవరు ఊహించలేను, ఒకటి హండ్రెడ్ పర్సెంట్. రెండోది, ఈ సబ్జెక్ట్కి సపోర్ట్ ఇచ్చి నిలబడ్డాం. రియలీ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈ ఫిల్మ్ ఇది. అండ్ యాజ్ అ హీరోగా థియేటర్ సెట్స్లో ఇందాక పనిచేస్తూ we the most beautiful experience, most beautiful experience. I really want work with Rohit more. Really I enjoyed working. మనస్ఫూర్తిగా చెప్తాను Rohit, wonderful, really big success for this film. Then of course both our heroines Sridevi and Virti, congratulations in advance to you both. ఈ టీజర్ పెద్ద హిట్, సినిమా గురించి ఇప్పుడే చెప్పను, మీరే చూస్తారు. Then I want to speak about our Venkatesh Nimmalapudi. Venkatesh Nimmalapudi ఎంత నిండుగా నవ్వుతాడో అంత నిండుగా ఈ కథ రాశాడు, అంత అందంగా తీశాడు. నిజంగా నన్ను ఫాదర్ ఫిగర్ అంటే అనొద్దని చెప్పాను. యంగర్ బ్రదరు ఎల్డర్ బ్రదర్ ఏదో అంతవరకు ఓకే, కానీ ప్లీజ్ కైండ్లీ. బట్ రియలీ అండి, భారతదేశాన్ని యంగ్ ఇండియా అంటామండి, because అంత యూత్ ఇక్కడ ఉందండి. తెలుగు సినిమా ఇండస్ట్రీని యంగ్ ఇండస్ట్రీ ఎందుకంటామంటే ఇవాళ భారతదేశాన్ని ప్రపంచాన్ని శాసిస్తుందండి Telugu cinema. Because seventy percent of the contribution is made by young directors అండి. Venky, you are arriving with this film. One more young director, మనకి అద్భుతమైన యంగ్ డైరెక్టర్ వెంకటేష్ నిమ్మలపూడితో మనం చూస్తామండి. అంతకన్నా ఇంకా చాలా మాట్లాడాల్సి ఉంది కాబట్టి మాట్లాడలేను, తర్వాత మాట్లాడతాను. సంతోష్ గారు, గౌతమ్ గారు, రాకేష్ గారు భోజనాలు పోటాపోటీగా పెట్టారండి. నిజంగా ఈ సినిమా కూడా అంతే విందు భోజనం, మీరు ఇచ్చే విందు భోజనం. ఒక బ్యానర్ ఎస్టాబ్లిష్ అవుతుంది. కమిటెడ్ ఫిల్మ్ మేకర్స్ అండి. అందరూ సినిమాలు తీయాలని ఆశ ఉంటుంది, కమిట్మెంట్ ఉంది చూసారా. నాకు ఇందాక కూర్చుని ఉంటే సంతోష్ వాజ్ టెలింగ్ మీ ఆ కలర్ కాంబినేషన్స్ మీకు ఎలా నచ్చిందని. అంతే ఎవ్రీ డీటెయిల్ అండి, ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు నిజంగా ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్, ఒక్కొక్క సాంగ్ వినిపించి ఇది ఎలా ఉంది రివ్యూ తీసుకుని, నిజంగా అండి నా అదృష్టం మరొక్క హిట్ సినిమాలో నేను పనిచేయడం, మంచి యూనిట్తో పనిచేయడం. పేరు పేరున ఇంకా అందరితో నేను చాలా చెప్పాల్సి ఉంది. వాసుకి ఏదో ఒక ప్రాపర్టీ మిస్ అయింది ఇక్కడ, అది మీరు సినిమాలో చూస్తారు, ఇప్పుడు నేను చెప్పను. ఆ ప్రాపర్టీ ఏంటనేది సినిమాలో చూస్తారు, అవుతుంది అక్కడ. బట్ వాసుకి నిజంగా అండి, ఆ అమ్మాయి తెలుగు సినిమా చేస్తే తెలుగు ఆడపడుచు, తమిళ సినిమా చేస్తే తమిళ ఆడపడుచు, నార్త్ ఇండియా హిందీ, పాన్ ఇండియా ఆడపడుచు అండి ఆమె.
పేరు పేరున ఒక్కొక్కరికి అందరు కూడా అంటే.